Siddipet జిల్లా హుస్నాబాద్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఎదుట బీఎస్పీ ఆధ్వర్యంలో ధర్నాకు దిగారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. భారీగా మామూలు తీసుకుంటూ అక్రమ రిజిస్ట్రేషన్లకు పాల్పడుతున్నారని బీఎస్పీ నాయకులు ఆరోపించారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అక్రమ దందా వసూళ్లను నిలిపివేయించాలని డిమాండ్ చేశారు.
హైదరాబాద్ పట్టణంలో ఈరోజు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ముందు ఈ కార్యాలయంలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై పేద మధ్యతరగతులను ప్రజలను దోపిడీ చేస్తున్న వైఖరిపై ఈరోజు మా బీఎస్పీ పార్టీ పక్షాన ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వ నిర్వహించడం జరిగింది. ఈ కార్యాలయంలో మనం మాము మార్టిగేజ్కు కా కావచ్చు, డాక్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్కు కావచ్చు, మ్యారేజ్ సర్టిఫికేట్ కావచ్చు, ఇలా రకరకాల ఫైళ్ళకు ఈరోజు మామూలు ఇయ్యందే ఒక్క ఫైల్ ఫైల్ కూడా కలుగుతలేదు.